ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 13వ వచనంలోని చివరి మాట, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. విచారము మనిషిని కృంగదీస్తుంది. ఎందుకు విచారపడతామో మనకు తెలియకుండానే కొన్నిసార్లు మన హృదయంలోనికి ఆలోచనలు ప్రవేశించి విచారముతో మనల్ని కృంగదీస్తూ ఉంటాయి. ఆ విచారములన్నిటినీ దేవుడు ఏం చేస్తున్నాడంటే కొట్టివేసి మీకు ఆనందమును అనుగ్రహించెదను అని చెబుతూ ఉన్నాడు. నువ్వెందుకు విచారిస్తున్నావు బిడ్డ? నీ విచారమునకు కారణమేమిటి? నీ విచారమును ఆయన తీసివేసి నీకు ఆయన ఆనందాన్ని కలుగు చేయు దేవుడు. నీ విచారమునకు ఆయన విరుగుడుని అనుగ్రహించువాడు. సారేపత్తులో ఉన్న విధవరాలు ఆ దినము తన తొట్టిలో పిండిను చూసినప్పుడు దేశమంతా కరువు, ఇది తప్ప ఇక మా దగ్గర ఏమీ లేదు, మేమేమి చెయ్యాలి, చనిపోవడమే మాకు దిక్కా అని అనుకున్నది. కానీ దేవుడు ఆమెకు తెలియకుండా తన దాసుణ్ణి పంపి కరువు కాలము తీరేంత వరకు ఆమెను ఆశీర్వదించి ఆమె విచారమును తీసివేసి ఆమెకు ఆనందమును అనుగ్రహించిన దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. అరణ్య మార్గములో ప్రయాణము చేయుచున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు దాహము చేత తాము చనిపోతామేమోనని మోషే దగ్గరకు వెళ్ళి మొరపెట్టినారు. వారు విచారమును తీసివేసి ఆనందమునిచ్చే దేవుడు మోషేతో అన్నాడు, హోరేబు యొద్ద బండను చూచి ఆ బండను నీవు కొట్టు, అది వారికి నీరునిస్తుందని చెప్పాడు. బండలో నుండి నీరు ఎప్పుడైనా మనకు దొరుకుతాయా? బండలో నుండి నీరు ప్రవహించునా? అయితే చెమ్మ లేని బండ, ఒక్క చుక్క నీరైనా లేని బండను దైవజనుడు కొట్టగా అది సమృద్ధి అయినటువంటి మంచి జలమును ఇచ్చి ఇశ్రాయేలు ప్రజల యొక్క దాహార్తిని తీర్చినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఇశ్రాయేలుల యొక్క విచారమును తీసివేసిన గొప్ప దేవుడు ఆయన.
నాయీను గ్రామములో ఉన్నటువంటి విధవరాలు తన ఒక్కడై ఉన్న కుమారుణ్ణి పోగొట్టుకొని విచారంతో ఏడుస్తూ ఆమె వెంబడించింది. అయితే జీవాధిపతి అయిన యేసు ఆమె దుఃఖమును చూసి, ఆమె విచారమును చూసి ఏడవకు అని ఆమెతో చెప్పి మరణించిన ఆమె కుమారుణ్ణి బ్రతికించి ఇచ్చాడు. ఈ దినము ఏ విచారంతోనూ బాధపడుతున్నావు? ఈ అప్పుల సమస్యలో నుండి నేను బయటపడలేను, నా బిడ్డలను ఎవరు మేలు చేస్తారు, ఈ కాలేజీలో సీట్ వస్తుందా, ఈ కాలేజీకి ఫీజు కట్టగలిగినంత ధనము నా దగ్గర లేదే అని విచారపడుతున్నావా? గొప్ప దేవుడు నీకు తోడుగా ఉండి నీ విచారమును ఆయన కొట్టివేసి నీకు ఆనందమును అనుగ్రహించడానికి నీ సమీపముగా ఉన్నాడు. ప్రార్థించుకుందాం. ప్రభువా, విచారంతో మిమ్మలను సమీపించిన బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి వారిని ఆనందింపచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.